బ్యాగ్ పట్టుకో, పాట పాడొస్తాను.
కూర్చో. బాగున్నావా బాబు?
ఎక్కడండి మీ అమ్మాయి? పెళ్ళై పట్టుమని పది రోజులు కూడా అవ్వలేదు, లేచిపోయింది.
బాబు, మా అమ్మాయి అలాంటిది కాదు.
ఆహా లేదండి, అలాంటిదే అండి. పెళ్ళైన తర్వాత ఒక్క రోజు వండలేదండి. ఆ, ఒక్కరోజు వండిందండి. ఇంత పెద్ద బాక్సు. అబ్బా అనుకున్నాను నేను.
సుందరు, ఇవాళ ఏంటి విశేషాలు?
మీరే చెప్పండి.
ఓహో, పులిహోర, టైగర్ రైస్, పప్పు, మామిడికాయ పప్పు, శ్రీవారికి ప్రేమలేఖ. I want to read it యార్. హే సుందరం, ఆగవయ్యా, ఎదవ సిగ్గు నువ్వును.
సుందర్, నేను చాలా ఆలోచించాను.